నోరు మూసుకుంటావా చిత్ర అని మనోహరి అరుస్తూ ఉంటుంది. చూసారా మిస్టర్ గుప్తా, అరుంధతి ఎలా ఉంటుందో కూడా తెలియని నా చెల్లి బాగి ఆయన పూజ చేస్తారని చెప్పగానే సహాయం చేస్తానని తాను కూడా ఎలా పూజ చేస్తోందో అని ఆరు మరింత సంతోషపడుతూ ఉంటుంది. హాయ్ మిస్ అమ్మ అంటూ పిల్లలు రావడంతో రెడీ అయిపోయి వచ్చేసారా, అంతా మంచిగా జరగాలని మొక్కుకోండి అని బాగి చెప్తూ ఉంటే అప్పుడే అమర్ పవిత్ర జలాన్ని తీసుకువచ్చి బాగి చేతిలో పెడతారు. ఏమండి ముందు వెళ్ళి రెడీ అయ్యి రండి, పూజ మొదలు పెట్టాలి కదా అని బాగి చెప్తూ ఉంటుంది. అలాగే అని అమర్ వెళ్ళిపోతాడు. ఏంటి మనోహరి, హోమం అన్నారు కదా, పూజను మాట్లాడుతుందేంటి బాగి అని చిత్ర అంటూ ఉంటుంది. అసలు నేను దేని ఆపాలి అని చిత్ర అడుగుతూ ఉంటే ముందు పూజ తర్వాత హోమం, నువ్వు ఆపాల్సింది హోమాన్ని అని మనోహరి చెప్తుంది. బాగి పూజ పూర్తి చేసి అందరికీ హారతి ఇస్తూ ఉంటుంది. ఏమండి కళ్ళకద్దుకోండి అని బాగి ఇస్తూ ఉంటే ఇదంతా చూస్తున్న ఆరు, మిస్టర్ గుప్తా నన్ను కూడా ఆ హారతి దగ్గరికి తీసుకువెళ్ళరా, నేను కళ్ళకద్దుకుంటాను అని ఆరు అడుగుతూ ఉంటుంది. చూడు బాలిక, నువ్వే హారసంతో ఉంటివి, ఇప్పుడు నేను నిన్ను అక్కడికి తీసుకొచ్చాననుకో అది అగ్నిపర్వతం వలె నిన్ను దహించి వేస్తుంది, అవసరమా చెప్పు అని మిస్టర్ గుప్తా చెప్పడంతో అక్కడి నుండే ఆరు కళ్ళకి అద్దుకుంటూ ఉంటుంది. ఏమండి ఇదిగోండి ఈ పూలమాల అక్క ఫోటోకి వేయండి అని బాగి ఇస్తూ ఉంటే నా రూమ్లో కీస్ ఉన్నాయి వెళ్ళి తీసుకురా బాగి అని అమర్ చెప్తాడు. అలాగే అని బాగి వెళ్తూ ఉంటే ఆరు, మనోహరి, చిత్ర ముగ్గురు తెగ టెన్షన్ పడిపోతూ ఉంటారు.